మండపేట పట్టణంలో 28, 29, 30 వార్డులకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి రహదారి ఇది. ఇది బైపాస్ రోడ్డుకి సంబంధించి టౌన్లో సంబంధం లేకుండా బైపాస్ కింద ఏర్పాటు చేసినటువంటి రోడ్డు ఇది. సప్తగిరి థియేటర్ దగ్గర నుంచి ఈ రోడ్లో ఈరోజు ఒక బ్రాందీ షాప్ ఇక్కడ పెట్టేటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ బ్రాందీ షాప్ ఇక్కడ పెట్టడం అనేటువంటిది ఇది జనావాసంతో కూడుకున్నటువంటి ప్రాంతం. ఇది ఎక్కడికి వెళ్ళినా టౌన్లోకి వెళ్ళాలంటే ఇదే ప్రధానమైనటువంటి రహదారి. పైగా ఈ పక్కన ఉన్నటువంటి స్కూల్స్, చాలా స్కూల్స్ ఉన్నాయి. స్కూల్ పిల్లలందరూ కూడా ఈ రోడ్లోనే వస్తుంటారు. ఏంటి అన్యాయం, ఏంటి ఈ దుర్మార్గం ఏంటి? ఇది బ్రాందీ షాప్ కాదు, ఇది ఒక బార్ మాదిరిగా కట్టేశారు. ఇది ఇక్కడ పర్మిషన్ ఇవ్వటం అంటూ జరిగితే ఈ వెనకాల నైట్ అంతా టెంట్లు వేసేసి వ్యాపారం చేస్తారు. అన్ని చోట్ల ఎలా జరుగుతున్నాయి అలా చేస్తారు.
నిజమేనమాట.
ఇది చాలా చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన. ఇది 11 రోజులుగా మీరందరూ ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నారు మహిళలందరూ.
చేస్తున్నామండి బాబు.
11 రోజులుగా నేను నిరాహార దీక్ష చేయవలసినటువంటి అవసరం ఏంటి? 5 నిమిషాల్లో ఈ సమస్యను పరిష్కరించవచ్చు అధికార పార్టీ అనుకుంటే. అధికారంలో ఉన్న వాళ్ళు దీంట్లో వాటాలు దూరి వాటాలు తీసుకుంటుంటే ఇంకా ప్రజలకు న్యాయం ఎక్కడ జరుగుతుంది?
కరెక్ట్ మాట మాట్లాడారు మీరు.
కాదు, అధికార పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులే బ్రాందీ వ్యాపారాలు చేసి దాంట్లో వాటాలు కొడుతుంటే అక్కడ నుంచేమో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి మాత్రం బ్రాందీ షాపుల్లో ఎవరో కూడా కళ చేసుకోవడానికి వీల్లేదని చెప్పేసి అసెంబ్లీలో చెప్తుంటాడు ఆయన. మరి ఇదంతా ఏమీ కనపట్టలేదా? గతానికి ఇప్పుడు ఉన్నటువంటి తేడాను ఒకసారి చూడండి మీరు. గతంలో అయితే ఇదే విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టౌన్లో ఎక్కడా కూడా జనావాసంలో బ్రాందీ షాపులు ఉండటానికి వీల్లేదని బైపాస్ రోడ్లు ఊరవతలు పెట్టారు. ఆదాయం ముఖ్యం కాదు, ప్రజల యొక్క ఇబ్బందులే ముఖ్యం ఆ రోజుని. ఈ రోజు అలా కాకుండా ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోండి మీరు బ్రాందీ షాప్ అని చెప్పేసి లైసెన్స్ ఇచ్చేశారు. లైసెన్స్ ఇచ్చేసిన దాని మీద ఎక్కడ పెడితే అక్కడ పెట్టేస్తున్నారు, జనావాసాలు పెడుతున్నారు. అక్కడ మున్సిపల్ ఆఫీస్ పక్కనే ఓ బ్రాందీ షాపు పెట్టారు. అక్కడ చూస్తే తీర్థం కింద ఉంటుంది సాయంత్రం మాటలు. పొద్దున్న సాయంత్రం వరకు మున్సిపల్ ఆఫీస్కి ఒక సచివాలయం లాంటి మున్సిపల్ ఆఫీస్ అంటేనే అంత పవిత్రమైనటువంటి ఆ మున్సిపల్ ఆఫీస్కి ఎవరైనా వెళ్దామంటే మున్సిపల్ ఆఫీస్ పక్కనే ఇది. అది ఏమనుకుంటున్నారు ఏంటి? ఈ రోజుని మొన్న మొన్న జరిగినటువంటి మున్సిపల్ మీటింగ్లో, మొన్న 27వ తారీఖు జరిగినటువంటి మున్సిపల్ మీటింగ్లో ఒక తీర్మానం పెట్టించి ఈ రోడ్లో ఉన్నటువంటి ఈ బ్రాందీ షాప్ ప్రారంభించబోతున్నారు కాబట్టి ఈ బ్రాందీ షాప్ని ఇక్కడ పెట్టడానికి వీలు లేదనేటువంటిది, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి ఆఫీస్ని కూడా తొలగించాలనేటువంటిది ఒక తీర్మానం చేసి ఆ కాపీలు కూడా కలెక్టర్కే, మరి ఎక్సైజ్ కమిషనర్కి, డీసీ ఎక్సైజ్కి, మంత్రికి వీళ్ళందరికీ కూడా పంపించమని చెప్పడం జరిగింది. అది 2-3 రోజుల్లో ఈవేళ కాఫీ వచ్చిన తర్వాత కలెక్టర్ని కలిసి, డీసీ ఎక్సైజ్ని కలిసి తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లోని బ్రాందీ షాప్ ఇక్కడ ఓపెన్ చేయడానికి వీల్లేదు అనేటువంటి విధంగా చర్యలు తీసుకోవడానికి మీతోటి పాటు నేను ఉంటాననేటువంటి సభాముఖంగా మీకు తెలియపడుతుంది. మీరు ఇప్పుడు మాట్లాడేటప్పుడు ఒక సాక్షి పేపర్లో వస్తున్నాయి తప్పితే ఇవన్నీ దేంట్లో రావట్లేదని కూడా చెప్తున్నారు మీరు అందరూ. నేను చెప్పింది కాదు, మీరు చెప్తున్నటువంటి. అంటే ప్రభుత్వం ఏ విధంగా నడిపిస్తున్నారో అదే విధానాలు అనేటువంటిది మనం చూస్తున్నాం. ఎన్నికలకు ముందు మాత్రం ఆడవాళ్ళ దగ్గరకు వచ్చి నీకు 15, నీకు 15, నీకు 18, నీకు 18, నీకు 18 అన్నారు. ఏ రకంగా ప్రభుత్వ ప్రజలు మోసం చేశారు? ఏదన్నా ఒక మాట చెప్పాడంటే జగన్మోహన్ రెడ్డి అలాగా ఆ టైంకి ఆ డేట్ చెప్పాడంటే బటన్ నొక్కివాడు మీకు. అవుందా? మీకు అందరికీ ఇప్పుడు 18,750 ఎవరికైనా వస్తుంది ఇప్పుడు 45 సంవత్సరాలకి? పిల్లలు ఎవరికైనా అమ్మఒడి వస్తుందా? ఎవరికన్నా ఎక్కడన్నా రావట్లేదు. కాదు, పిల్లలందరికీ కూడా 18 సంవత్సరాలు నిన్నోళ్ళందరికీ కూడా ఆడపిల్లలకి 1500 రూపాయలు వేస్తానని చెప్పారు. ప్రతి నెల 1500 ఇస్తాన్నారు. మరి 45 60 సంవత్సరాలు ఉన్న వాళ్ళందరికీ పెన్షన్ 50 సంవత్సరాలకి తీసుకొచ్చి ఇస్తా అన్నారు. ఇస్తున్నారా? ఇస్తున్నారు ఎక్కడన్నా ఎస్ఐ డిఎస్పీ గారి? ఈ ప్రభుత్వం అంతా ప్రజలను మోసం చేసేటువంటి విధానాలు నడుపుతున్నారు తప్పితే ఏరు దాటిన తర్వాత తెప్పతగలేయటం అయిపోయింది, వాళ్ళ పని అయిపోయింది, అధికారంలోకి వచ్చేసారు. ఇంకేడేళ్ళు 5 ఏళ్ళు మనం మనం మన గోల మనం పట్టమే తప్పితే ఏం పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఎక్కడ చూసినా దోపిడీ విధానాల కింద ఉన్నటువంటి విధానం చూస్తున్నాం. అందుకని ఏది ఏమైనా మీరు మీకు కష్టం వచ్చినప్పుడు మీతో పాటు ఉండటానికి వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి తప్పనిసరిగా మీతో పాటు నేను ఉంటాననేటువంటి తెలియపరుస్తూ, ఈ షాప్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే ఇక్కడ ఓపెన్ చేయడానికి అనేటువంటిది ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా ఈ బ్రాందీ షాప్ ఇక్కడ మాత్రం ఓపెన్ అవ్వకుండా చూసేటువంటి బాధ్యత నేను తీసుకుంటాను. అవసరమైతే మీ అందరి కోసం ఈ బ్రాందీ షాప్ దగ్గరకు వచ్చి ఈ టెంట్ మీరేటింగ్ కాదు, నేను వచ్చి కూర్చుంటాను. వాళ్ళు ఓపెన్ చేస్తాను. వాళ్ళు ఓపెన్ చేయట్లేదు కాబట్టి నేను రాలేదు. వాళ్ళు ఓపెన్ చేస్తే మాత్రం నేనే వచ్చి ఇక్కడ కూర్చోవడం జరుగుతుంది.
మొగులు పని కూర్చోబెడతారంటారంటే అక్కడ చూసి నవ్వుతున్నారు.
అది.